Pradeep Ranganathan super star అని చెప్పాలి. ఫ్యూచర్లో ఆయన బ్యాక్ టు బ్యాక్ హిట్లు కొట్టే ఒక మంచి హీరో. ఇప్పుడు టార్గెట్ 200 కోట్లు. హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు టాపిక్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ప్రదీప్ రంగనాథ్ గురించి. సో అతని గురించి చెప్పాలంటే ఇప్పుడు కోలీవుడ్లో టాప్ హీరోలు అంటే టాప్ హీరోల్లో ఒకరైన ప్రదీప్ రంగనాథన్. సో అటు విజయ్, విజయ్ సేతుపతి, కార్తీక్, చాలామంది స్టార్స్. చెప్పుకోదగ్గ స్టార్స్ అంటే ఐదారు స్టార్సే. సూర్య కేరళలో హిట్లు, సో రజనీకాంత్, ఇద్దరు ముగ్గురు. ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ హిట్లు కొట్టిన హీరో ప్రదీప్ రంగనాథన్. అతను సినిమా తీసిండు, ఒక షార్ట్ ఫిలిం, చాలా షార్ట్ ఫిలిం తీసిండు. యాప్ లాక్ ఒక షార్ట్ ఫిలిం తీసిండు. దాన్నే రిలేటెడ్గా లవ్ టుడే సినిమా తీసిండు. లవ్ టుడే దాదాపు 100 కోట్లు కలెక్ట్ చేసింది తమిళనాడులో, తెలుగులో కూడా blockbuster. First movie Comali. So Comali చూసిన వారు కామెంట్ చేయండి ఎలా ఉందో, చూడని వాళ్ళు చూడండి. సినిమా పేరు కోమలి, ప్రదీప్ రంగనాథన్ ఫస్ట్ మూవీ. 2019లో, 2020లో రిలీజ్ అయింది, కరోనాకు ముందు. అందులో హీరో వచ్చేసి తమిళ హీరో జయం రవి. సో నాకైతే చాలా ఇష్టం. సో ఆ సినిమా వల్ల నెక్స్ట్ సినిమా లవ్ టుడే 2022లో రిలీజ్ అయింది. Blockbuster Indian super hit. So బాగుంది. ఇప్పటికీ లవ్ టుడే సినిమాను బాగా ఎంజాయ్ చేస్తారు. నేను కూడా ఇప్పటికీ I'm repeated audience Pradeep Ranganathan. So రీసెంట్గా వచ్చిన సినిమా రిటర్న్ ఆఫ్ the dragon, అది కూడా దాదాపు 120 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే అతనికి ఏ రేంజ్లో క్రేజ్ ఉందో అర్థం చేసుకోండి. తమిళనాడులో యూత్ స్టార్ ఆయనే, ఒక మినీ హీరో, ఒక సూపర్ స్టార్ అని చెప్పాలి. ఫ్యూచర్లో ఆయన బ్యాక్ టు బ్యాక్ హిట్లు కొట్టే ఒక మంచి హీరో, స్టార్ హీరో. ఇప్పుడు అంతే, స్టార్ హీరో కూడా 100 కోట్లు అంటే అంత ఈజీ కాదు. తమిళ్లో ఇప్పుడు తెలుగులో మంచి క్రేజ్ ఉన్న hero Pradeep Ranganathan. So love today blockbuster తర్వాత డైరెక్టర్ వైరముత్తు, గుండెల్లోన గుండెల్లోన ఓరి దేవుడా, ఆ సినిమా డైరెక్టర్ వైరముత్తు. సో అతను రీసెంట్గా వచ్చిన Return of the Dragon blockbuster hit, దాదాపు 100 కోట్లు కలెక్ట్ చేసి స్టిల్ ఇంకా 50% ఆక్యుపెన్సీతో ఆ సినిమా తమిళనాడులో ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ లోడింగ్లో ఉంది. ఫుల్ ఆక్యుపెన్సీతో థియేటర్లో దుమ్ము లేపుతుంది. ఇంకా సీట్లలో ఫుల్ జనాలు ఉన్నారు. సో ఇంకో టాపిక్ ఏంటంటే మన ఇంకొక star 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 director Satish Vignesh. Satish Vignesh చేసిన విజయ్ సేతుపతి ఒక సినిమా తీసిండు, రానే నేను చూడంగానే, దానిలో నయనతార బ్లైండ్గా ఉంటుంది. సో ఆ సినిమా తెలిసిందే. ఇప్పుడు సతీష్ విఘ్నేష్తో కొత్త సినిమా చేస్తున్నాడు ప్రదీప్ రంగనాథన్. ఆ సినిమా పేరే LIK.
ఎల్ఐకేనా? LIK అంటే రాబోయే 30 ఇయర్స్లో ఏం జరుగుతున్న స్టోరీ. LIK అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ. సో ధీమా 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 ఆ పాట తెలుసు కదా. ధీమా అంటే ఏంటిది? ఇన్సూరెన్స్. సో ఆ ఇన్సూరెన్స్ బేస్ మీద సినిమా వస్తుంది. ఆ సినిమా పేరే LIK, life insurance company. So ఇంకో విషయం చెప్పాలంటే సతీష్ విఘ్నేష్ నయనతార భర్త, అతను డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, ఇండియాలో టాప్ 10లో మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్, సౌత్లో టాప్ 5లో, తమిళనాడులో టాప్ 1. సో అనిరుద్ మ్యూజిక్ చేస్తున్న లీక్ సినిమా లవ్ ఇన్సూరెన్స్ మీద నడుస్తుంది. సో ఫ్యూచర్లో లవర్ని కూడా ఇన్సూరెన్స్ చేస్తారు, పెళ్లి చేస్తారు, గర్ల్ ఫ్రెండ్, ఇవన్నీ కొత్త అడ్వాన్స్ వస్తుంది. అది నాకు కూడా అంత స్టోరీ ఐడియా లేదు కానీ సో అది మేబీ ఇయర్లో రిలీజ్ అవ్వచ్చు, నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ అవ్వచ్చు. ఇప్పుడు టార్గెట్ 200 కోట్లు. సతీష్ విఘ్నేష్ ఇప్పటికి బ్యాక్ టు బ్యాక్ 100 కోట్లు సాధించిన Pradeep Ranganathan, Anirudh the Indian sensational music director. So వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో వస్తుంది కాబట్టి ప్రదీప్ రంగనాథన్ సినిమా టాక్ బాగుంటే 200 కోట్ల పక్క ఆ సినిమా. సో అదే టార్గెట్ ఉంది. ఇప్పటికి 120 కోట్లు కలెక్ట్ చేసింది. ఓవరాల్గా 150 కోట్లు వచ్చే అవకాశం ఉంది రిటర్న్ ఆఫ్ the డ్రాగన్కి. సో నెక్స్ట్ ఈ సినిమా పక్క 200 కోట్లు టార్గెట్ పెడుతున్న వినొస్తుంది. ఒకవేళ 200 కోట్లు కలెక్ట్ చేస్తే అతని సూపర్ స్టార్, తమిళనాడుకి ఇంకొక స్టార్ వచ్చినట్టే. అది కూడా తన సొంతంగా, ఎలాంటి బ్యాక్గ్రౌండ్. సో ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు లవ్ టుడేకి. నో రికమెండేషన్ లేకుండా కొత్త అసిస్టెంట్ డైరెక్టర్ తీసుకున్నాడు. అంటే ఎక్కడ కూడా పనిచేయని వాళ్ళని. సో నెక్స్ట్ లెవెల్ అంతే. సో ఇది గైస్ ప్రదీప్ రంగనాథన్ మనలో ఒకడు. సో నార్మల్గా వచ్చి హిట్ కొట్టాడు, స్టార్ అయ్యాడు. మనందరం ఎక్స్పెక్ట్ ఇద్దాం. కామెంట్లో రాయండి జై ప్రదీప్ రంగనాథన్. సో లైక్ చేయండి, షేర్ చేయండి. సో జై హింద్.